Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభములు దీవెనలు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం. మన పాపములను మనం ఒప్పుకొనిన యెడల ఆయనే నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 2026వ సంవత్సరంలో మరి యొక్క దినంలోనికి మనం నడిపించబడి ఉంటున్నాము. ఈరోజు దేవుడు నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతున్నటువంటి మాట, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉంటున్నటువంటి ప్రతి మనిషి కూడా ఏదో ఒక విధముగా ఏదో ఒక కోణంలో తప్పు చేసినటువంటి వారే, పాపం చేసినటువంటి వారే. అయితే ఇంకా ఈ తప్పు చేసినటువంటి స్థితిలోనే వాడు, లేకపోతే పాపం చేసినటువంటి స్థితిలోనే ఉండేటువంటి జీవితము మనం అనుభవించకూడదండి. ఈరోజు దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియ ఏదైనా సరే నువ్వు చేస్తున్నావు అని నువ్వు గ్రహించిన తర్వాత నీ పాపమును నా పాపమును మనం ఒప్పుకునేటువంటి రకంగా ఉండాలి. ఈరోజు నువ్వు అనుకుంటూ ఉండవచ్చు, నేను ఎంతో ఘోరమైనటువంటి తప్పు చేశాను, పాపం చేశాను, ఈ తప్పు నుంచి ఈ పాపం నుంచి నన్ను విడిపించేటువంటి వారు లేరేమో, ఒకవేళ ఈ పాపం నుంచి నేను ఎంత ప్రాయశ్చిత్త పడినప్పటికీ కూడా, ఎంత పశ్చాత్తాప పడినప్పటికీ కూడా నన్ను ఈ పాపపు ఊబిలో నుంచి లేవనెత్తేవాడు లేరేమో అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని మాట, నీ యొక్క పాపములను దేవుని యొక్క సన్నిధిలో నీవు నిందారహితంగా నీవు ఒప్పుకొనినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు సమస్త దుర్నీతి నుంచి ఆయన మనలని పరిశుద్ధపరిచేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఇదే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో కూడా ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు, ఆయనే మన యొక్క పాపముల నుంచి విడిపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఈరోజు దేవుడు పాపాన్ని ప్రేమించట్లేదు, కానీ పాపిని ప్రేమిస్తున్నాడు. పాపాన్ని అసహించుకునేటువంటి దేవుడు పాపిని కాదు అండి. ఈరోజు నీవు ఎటువంటి బంధకం చేత, ఎటువంటి పాపము చేత, ఎటువంటి కట్ల మధ్యలో నువ్వు ఉంటున్నావో, కట్టబడి ఉంటున్నావో వాటన్నిటిని కూడా నువ్వు ఒప్పుకొనినట్లయితే ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీ యొక్క ప్రతి కట్టును, ప్రతి బంధకంను కూడా విడిపించి తెంపివేసి నిన్ను సమస్తమైనటువంటి దుర్నీతి నుంచి నిన్ను తొలగించి నిన్ను సంపూర్ణమైనటువంటి పరిశుద్ధునిగా, పరిశుద్ధురాలిగా ఆయన చేయనై ఉంటున్నాడు. ఆమేన్. ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, మీ మిక్కిలి శ్రేష్టమైనటువంటి నామమును బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ఎంతమంది అయితే గుడ్ న్యూస్ ప్రోగ్రామ్ చూస్తుంటున్నారో నీ ప్రియ బిడ్డలను పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీ బిడ్డలకు చక్కటి ఆరోగ్యములను దయచేయండి. ఎవ్వరు కూడా పాపంలో పడి చెడి తిరిగి తండ్రి మరణించడానికి వీల్లేదు. పాపం నుంచి పరిశుద్ధతలోనికి ప్రతి వ్యక్తి కూడా నడిపించబడును గాక అని ప్రార్థిస్తూ ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.